నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలో సాయి రూప గార్డెన్స్ లో హుజూరాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పాడి కౌశిక్ రెడ్డి ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి కృతజ్ఞత సభలో మాట్లాడుతూ, ప్రజలు నన్ను మెజార్టీతో గెలిపించినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు చెబుతూ, మీకు ఏ సమస్య వచ్చినా విన వెంటనే ముందుంటానని అన్నారు. ఎంపీ ఎలక్షన్లో మన మాజీ ఎంపీ వినోద్ కుమార్ అన్నను మళ్లీ గెలిపించుకోవాలని, టీఆర్ఎస్ పార్టీని మళ్లీ బలపరుస్తానని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. ఇందులో పాల్గొన్న వారు ZPTC chairman Kanumula Vijayalakshmi, municipal chairman Takkalapalli Rajeswararao, Banda Srinu, Pingili Ramesh, Tanguturi Raj Kumar, Koti తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే పెద్దలు గౌరవనీయులు బోయినపల్లి వినోద్ కుమార్ గారిని మరి స్వాగతం సుస్వాగతం.
ఎగిరింది ఎగిరింది.
కమలాకర్ అన్న గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్న హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ నుంచి కమలాకర్ అన్న గారికి దండలతో మీరందరూ కూడా
ఖచ్చితంగా ఎవరు కూడా తొందరపడకండి, మనకి మంచి రోజులు వస్తున్నాయి. మీరు దీనికంటే ఎక్కువ నేను మైక్లో చెప్పలేను, మీ అందరూ అర్థం చేసుకుంటారని నేను అనుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా మళ్ళా మనకి మంచి రోజులు కొద్ది సంవత్సరాలే లేదు, కొద్ది నెలలనే మంచి రోజులు వస్తాయి. నిన్న ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎంత అభద్రత భావనతో ఉన్నాడో మీరే చూస్తా ఉన్నారు. నిన్న ఇంద్రవెల్లి సభలో ఎట్లా మాట్లాడిండో మీరే చూస్తా ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఎంత బలంగా ఉన్నారో.
మున్సిపల్ కావచ్చు, గౌరవ కౌన్సిల్ ఏది గెలవాలన్నా ఈ రోజు మనందరం కూడా మరి ఎంపీ గారిని గెలిపించుకుంటేనే రాబోయే ఎలక్షన్లలో మనందరం కూడా పదవులు వస్తామని, మరి లేకపోతే ఇబ్బంది అవుతామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రాజకీయాల్లో పదవులు ఉంటాయి, పోతూ ఉంటాయి. మరి ప్రభుత్వాలు మారగానే ఎంతో మంది ఏదో ఆలోచన చేస్తారు. వాళ్ళ గురించి మనం ఆలోచన చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే మనకు ప్రభుత్వంతో సంబంధం యువ నాయకుడు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. మన ఎన్నంటూ ఉండాలని కూడా మన ఎలక్షన్ నాకు ఇబ్బంది అయినా కూడా మీరు అందరూ చూడడం జరిగింది. మరి 100% కూడా పనిచేసిండు. మరి నాకు సహకరించిన గౌరవ కౌన్సిల్ అందరూ కూడా ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మనమే భయపడితే వీళ్ళందరూ మీరందరూ కూడా భయపడేది. ఈ మున్సిపల్ చైర్మన్ అయ్యలేదు పోయలేదని మరి ఎమ్మెల్యే గారు నేను అనుక్షణం మరి స్టేజ్ మీద చాలా పెద్దలు కూడా 100% కూడా నాకు పనిచేసినారు. మీరు కూడా మరి చాలా మంది ఫోన్ చేసి కూడా అన్న మేము కూడా చెప్పిన మీ అందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి నిజంగా కూడా పోయినసారి కూడా వినోదానికి హైయెస్ట్ మరి మెజార్టీ ఇచ్చిందంటే మన హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు కూడా మరి ఊహించని విధంగా మనం గెలిపించుకుంటేనే మరి రాబోయే రోజుల్లో మనందరూ కూడా పదవులు వస్తాయి. కాబట్టి మన ఎలక్షన్స్ మొన్న ఎట్లయితే కౌశికకు మన ఎలక్షన్ ఎట్లయితే పనిచేసామో రేపు వినోదం ఎలక్షన్ కూడా
జరగలేదు అని చెప్పి అభివృద్ధి చేసే బాధ్యతగా చెప్పి చేసినాం. ఆ అభివృద్ధికి అర్థంగా మనము ఈరోజు అంత టఫ్ పట్టుడున్న మీ హుజురాబాదు ఎమ్మెల్యే గెలిపించినందుకు మీకు శిరస్సు వంచి నమస్కారం.
సోదరులారా, మా యొక్క టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులారా, ఈరోజు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, నేను నా గురించి ఎప్పుడు రాలే. నేను మున్సిపల్ కౌన్సిలర్గా స్టార్ట్ చేసినంటే మున్సిపల్ కార్పొరేటర్తో పాటు 4 సార్లు కంటిన్యూగా కరీంనగర్ ఎమ్మెల్యే గెలిచాను. కరీంనగర్ ఎమ్మెల్యేగా 4 సార్లు కంటిన్యూ గెలిచాను. 3 సార్లు గెలవడం ఒక ఎత్తు, మొన్న గెలవడం ఒక ఎత్తు. మొన్న గెలవడం అంటే ఇక మొత్తం మంది దాడి చేసి అనుకోలేవు, మొత్తం మంది దాడి చేసి ఎట్లగా దాడి ఎట్లగా దాడి చేసిండ్రు. కానీ నన్ను కాపాడింది ఎవరు చెప్పన్నా, వినోద్ కుమార్ గారు కాపాడారు ఆ రోజు. ఎందుకంటే కంపేర్ చేసిండ్రు, అరే ఇంత మంచి నగరం డెవలప్ అయింది కదా, అరే మనం అంత మంచి రోడ్ల మీద నడుపుతున్నాం కదా, ఓటే తప్పు చేసినట్టు కదా. మరి ఈ రోడ్డు ఎవరు తెచ్చిండ్రు? ఆ రోజు కేంద్ర ప్రభుత్వము స్మార్ట్ సిటీ ఇయ్య అంటే పోయి కేసీఆర్ గారు కొట్లాడుకొని స్మార్ట్ సిటీ పట్టుకొస్తే ఆ స్మార్ట్ సిటీ రోడ్లు వేస్తే ఈరోజు ఆ రోడ్ల మీద నడిచే ప్రజలు ఓటేసి కాబట్టి ఈరోజు నేను గెలిచిన అభివృద్ధికి పట్టం కట్టింది. మరి దాని కారకులు ఎవరు? బండి సంజయ్ కాదు కదా. దాని కారకులు అప్పుడున్న వినోద్ కుమార్ గారు ఆ రోజు కారకులు ఉన్నారు. ఎందుకంటే నేను ఎమ్మెల్యే, కేసీఆర్ ముఖ్యమంత్రి, ఎంపీ వినోద్ కుమార్ గారు, ఆ రోజు బండి సంజయ్ కార్పొరేటర్, 2016 సంవత్సరంలో కార్పొరేటర్. దేశం మొత్తంలో స్మార్ట్ సిటీలో హైదరాబాద్ ఒకటి ఇచ్చిండ్రు, వరంగల్ ఒకటి ఇచ్చిండ్రు. వినోద్ కుమార్ గారు సార్ పోయి, సార్ హైదరాబాద్ ఎట్లా డెవలప్ చేసుకోవచ్చు, కానీ కరీంనగర్ మాకు ఇష్టమైన జిల్లా కదా, కరీంనగర్కి ఇద్దాము అంటే కరీంనగర్ మన అవకాశం లేదు కదా.
కూడా చెప్పిన ఈ రేవంత్ రెడ్డి గురువు చంద్రబాబు నాయుడు, ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురువు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వీళ్ళు ఇద్దరు 2001 నుండి 2009 వరకు ఈ గులాబీ జెండాని రెపరెపలాడకుండా చేస్తామని చెప్పి కంకణం కట్టుకొని ఇద్దరు కూడా కుమ్మక్కైన చెప్తున్నారు. పత్రికల ముఖమే పరుస్తున్నారు. అటు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, ఆ రోజు ఆంధ్ర పెద్దలు చేసినటువంటి నాయకత్వం గులాబీ జెండాను నలిచేస్తాం, గులాబీ జెండాను చంపేస్తామని చెప్పి అనుకుంటాం. ఆ రోజు మనందరి దగ్గర నాకు తెలిసి చాలా మంది ఉన్నటువంటి వాళ్ళు 2001లో పడుతున్నారు. మనందరినీ కూడా ఎన్నో ప్రలోభాలు పెట్టి దొంగిలించుకోవాలని ప్రయత్నం చేశారు. మనం ఎమ్మెల్యేలు అవుతాం, ఎంపీలు అవుతాం, మంత్రులం అవుతాం, ముఖ్యమంత్రులు అవుతాం చెప్పి ఈ పార్టీ పెట్టలేదు మిత్రులారా, జ్ఞాపకం ఉంచుకోండి. మనం ఎమ్మెల్యేలు అవుతాం, ఎంపీలు అవుతాం, మంత్రులు అవుతాం, ముఖ్యమంత్రులు అవుతాం చెప్పి ఈ పార్టీ పెట్టలేదు. ఈ పార్టీ పెట్టి మనం తెలంగాణ సాధిస్తామని చెప్పినాం. సాధించి చూపించినాం, ఇలా ప్రపంచాన్ని చూపించినాం. ఇది కాదు, పోదు, అయ్యేది కాదు, చచ్చేది కాదు అనేటువంటి మాటలు నీ వమ్ము చేసి ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకునేటువంటి నేపథ్యంలో నేను చరిత్ర ఎందుకు ఒకసారి గుర్తు చేస్తున్నానంటే, ఎందుకు నెమరవేస్తున్నానంటే, ఇలా ఓడిపోయారు కదా, కాబట్టి ఓడిపోయిన ఈ పార్టీ కనుమరుగైందని కొంతమంది, ఓటమి పాలైందని కొంతమంది నవ్వుకుంటున్నారు, ఆనందిస్తున్నారు. నేను వాళ్ళకి చెప్పదలుచుకున్నా, 2001లో పార్టీ పెట్టినాం, 2004లో ఎంపీలు గెలిచినాం, ఐదుగురు ఎంపీలు గెలిచినాం, ఢిల్లీకి పోయినాం. తెలంగాణ ఇస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ కామన్ డిన్నర్ ప్రోగ్రామ్ పెట్టిర్రు, రాష్ట్రపతి ఉపన్యాసాలు చెప్పిండ్రు, ప్రణబ్ ముఖర్జీ కమిటీ చేసిండ్రు. 32 రాజకీయ పార్టీలతో ఒప్పుకుంటేనే తెలంగాణ ఇస్తామని చెప్పి సోనియమ్మ చెప్పింది. కేసీఆర్ గారితో మేమందరం 28 రాజకీయ పార్టీలు ఒప్పించి లిఖితపూర్వకంగా లేఖలు తీసుకొచ్చి ప్రణబ్ ముఖర్జీ కమిటీకి ఇస్తే తెలంగాణ ఇవ్వమని చెప్తే రాజీనామా వాళ్ళ మొహాన పడేసి, ఎంపీ పదవులు వాళ్ళ మొహాన పడేసి బయటికి వచ్చి మళ్ళీ పోటీ చేస్తే కేవలం ఇద్దరమే గెలిచి.